అక్క బాగున్నారా? ఏమేమి ఉన్నాయి అక్క మన దగ్గర?
పప్పు టమాటా.
కొంచెం గట్టిగా చెప్పండి, నాకు వినబడతలేదు.
పప్పు టమాటా.
ఇంకా
చిక్కుడుకాయ ఆలు కర్రీ, ఆలు ఫ్రై,
ఇంకా ఆలు ఫ్రైయా? ఇంకా అక్క చికెన్ ఫ్రైయా?
చికెన్ ఫ్రై,
ఇంకా
చికెన్ కర్రీ,
ఇది చికెన్ కర్రీయా? సో ఫ్రెండ్స్ చూడండి చికెన్ కర్రీ ఎంత బాగుందో. ఇంకా అక్క
సాంబార్,
సాంబారా? సాంబార్ ఈ మొత్తం మునక్కాయలు అక్క.
మునక్కాయలు, క్యారెట్,
బాగుంది. ఇంకా అక్క మన దగ్గర ఏమేమి ఉన్నాయి?
ఎగ్,
ఎగ్గా? ఇప్పుడు రేట్లు చెప్పండి అక్క. ఇంకేమున్నాయి?
చట్నీ, tomato chutney, tomato chutney,
చట్నీ, ఇదేం చట్నీ అక్క? టమాటా chutney. రేట్లు చెప్పండి అక్క.
dal rice seventy.
Dal, ఇది దాల్ రైసా? మొత్తం ఇట్లా కలిపి ఉంటుందా?
అన్ని ఐటమ్స్ అన్ని.
ఓకే, అన్ని ఐటమ్స్ వేసి సెవెంటీ అంటే వెజ్ వెజ్ ఐటమ్స్ అన్ని సెవెంటీ.
వెజ్ chicken hundred, egg eighty,
చికెన్ అక్క? chicken హండ్రెడా? egg ఎయిటీయా? ఇంకా ఇదేందక్క?
rice
ఇది రైసా? వైట్ రైస్ అంతే కదా, వైట్ రైస్ చికెన్. రేట్లు ఎట్లా?
chicken dal rice seventy, chicken rice hundred.
Dal rice seventy, chicken rice hundred. Okay అక్క, ఇది అడ్రస్ ఎక్కడక్క?
F I D D footwear company దర్గా దగ్గర.
అర్థం కాలే.
Company
ఇది ఇది company
F I D D F I D D footwear company, Dargah road, కొత్త రోడ్.
footwear company, దర్గా రోడ్, కొత్త రోడ్. సో ఫ్రెండ్స్ చూడండి, అక్క అయితే ఇక్కడ ఉంటుంది. ఇది మన ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, ఈ ఫ్లైఓవర్ దగ్గర ఉంటుంది. ఆ మధ్యాహ్నం ఎవరికైనా మంచి ఆకలి ఇస్తే అక్క దగ్గర తినండి. ఎందుకంటే అక్క ఇంట్లో చేస్తారు అక్క ఇవన్నీ, మీరే చేస్తారు కదా మొత్తం.
స్వయంగా ఇంట్లోనే చేస్తాను. నేనే చేస్తాను.
సో ఫ్రెండ్స్ అక్క అయితే ఇంట్లో చేస్తారు ఈ వంటలన్నీ. ఎన్ని గంటలకు లేస్తారు అక్క పొద్దుగాల?
మార్నింగ్ ఫైవ్ లేదు.
మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి మీకోసం ఇంత కష్టపడి ఇక్కడ అక్క అమ్ముతుంది. సో మీరు అక్కని కొంచెం సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసి అందరు ఇక్కడ వచ్చి తినాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఎవరైనా పేదోళ్ళు వస్తే పెడతావా అక్క మరి? సో పేదోళ్ళు వస్తే కూడా పెడుతుందట అక్క. సో ఈ వీడియో చూసి కంపల్సరీ ఇక్కడ వచ్చి మీరు తినాలి. సో మనకైతే ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇదైతే చికెన్ ఉంది, మళ్ళా చికెన్ కర్రీ కూడా ఉంది, మళ్ళీ ఇక్కడ ఎగ్ పులుసు కూడా ఉన్నది. సో చాలా అంటే చాలా తక్కువ రేట్లో అయితే అక్క మనకు అందిస్తుంది. సో కంపల్సరీ ఇక్కడ వచ్చి మీరు అందరు తినాలి.